సందర్భంగా విచ్చేసిన పాత్రికేయులకు, ప్రెస్ క్లబ్ మెంబర్స్కు, అలాగే ప్రజాప్రతినిధులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ గౌతమి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్టార్ట్ చేయడం దృక్పథం ఏంటంటే, కార్పొరేట్ వైద్యం అందరికీ అందుబాటులో చేరాలనే సంకల్పంతో మేము నలుగురం స్టార్ట్ చేసాం. బట్ ఇది ప్రస్తుతానికి మన తాడేపల్లిగూడెంలో ఎవరి దగ్గర లేని advanced equipment A to Z లేదంటూ 24/7 మన తాడేపల్లిగూడెంలో నైట్ 8 8:30కి ఎవరు చూడట్లేదని ఒక ధోరణిలోకి వెళ్ళారు. దాన్ని మేము ఓవర్కమ్ చేయటానికి 24/7 doctors, duty doctors కానీ, ఆన్ కాల్ ఎనస్థిస్ట్ కానీ, అస్తమాలు ప్రతి 24 గంటల అవైలబిలిటీ ఉండి ప్రతి పేదలందరికీ వైద్యం అందుబాటులో ఇవ్వాలని మా సంకల్పంతో ఈ హాస్పిటల్ స్టార్ట్ చేసాం. మొదట 3 నెలలు ఫ్రీగా ఓపీ చూడబడును. అలాగే మందుల్లోనూ టెస్టుల్లో కూడా రాయితీ ఇవ్వాలని మేము కోరుకున్నాం. సో అదేవిధంగా ప్రతి అడ్వాన్స్డ్ ఏదైతే మనం చెప్పామో దాన్ని చేసి చూపించాలని ముందే ఆల్రెడీ ఫుల్లీ లోడెడ్ ఎక్విప్మెంట్తో ఈరోజు ఓపెనింగ్ స్టార్ట్ చేసాం. రేపటి నుంచి అందరు డాక్టర్స్ అవైలబిలిటీ ఉంటారు. సో ఇది ప్రతి అందరికీ రీచ్ అవ్వాలని, ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌతమి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ఈ శుభ సందర్భంలో విచ్చేసిన అతిథులందరికీ, ప్రెస్ సభ్యులకు, మిత్రులకు అందరికీ కూడా మా వందనాలు. మేము ఈ multi speciality hospital, Gautami multi speciality హాస్పిటల్లో వివిధమైన సేవలు, వైద్య సేవలు అందిస్తున్నామని అందరికీ తెలియజేస్తున్నాము. ముఖ్యంగా gynaecology, advanced technology, laparoscopy, work stations, అంటే ఇదివరకు తాడేపల్లిగూడెంలో అందలేని సేవలన్నీ కూడా ఇక్కడ అందిస్తున్నాము. ఎటువంటి హై రిస్క్ కేసులైనా, ఇన్ఫర్టిలిటీ కేసులైనా అన్నీ కూడా మేము సమర్థవంతంగా చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. మరియు ఆర్థోపెడిషన్ మా డాక్టర్ గారు వంశీ గారు, ఈయన కూడా ఆర్థోపెడిక్ సర్జన్. ఏ క్రిటికల్ కేసు అయినా ఆయన చేయగలరు. ఇక్కడ మాకు ఆరోగ్యశ్రీ సేవలు కూడా అందడం వల్ల మీరందరూ కూడా వినియోగించుకోవాలని మేము కోరుచున్నాము.
నెక్స్ట్ పిడియాట్రిక్ డిపార్ట్మెంట్, చిన్నపిల్లల డాక్టర్ గారు కూడా అవైలబుల్లో ఉన్నారు. ఆయన కూడా అన్ని కేసులు కూడా ఫోటోథెరపీ అన్ని, అంటే అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ అన్నీ కూడా మేము ఎస్ఎన్సీలో పెట్టడం జరిగింది. మీరు కూడా ఈ సేవలు వినియోగించుకోవాలని కోరుచున్నాము. ఇంకొక department, main important heart of the department, general medicine. General medicine కూడా మా డాక్టర్ గారు ఎటువంటి క్రిటికల్ కేర్ అయినా, ఐసీయూ కేసెస్ అయినా కూడా డీల్ చేయగలరు. మా దగ్గర అన్ని వెంటిలేటర్ సదుపాయాలు, ఆక్సిజన్ సదుపాయాలు అన్నీ ఉన్నాయి. 24/7 ICU and critical care and emergency services అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయని మేము తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఆరోగ్య సేవ, ఎన్టీఆర్విఎస్ వైద్య సేవలు, ఈహెచ్ఎస్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈహెచ్ఎస్ని యూజ్ చేసుకోవాలని కోరుచున్నాము. అంటే డబ్బులతో ప్రాధాన్యం లేకుండా ప్రజల ప్రాణాలను కాపాడి మంచి సేవలు అందించాలని దృక్పథంతో మేము ఈ గౌతమి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ని స్టార్ట్ చేయడం జరిగింది. మీ యొక్క సహాయ సహకారాలు మా అందరికీ కావాలని అందరినీ కోరుచున్నాము.